ఈ చే- చేసిన ఈ సినిమా వల్ల, ఈ అరణ్య వల్ల నాకు వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు. జీవితంలో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని చాలా తేలిగ్గా తీసేసేలాగా నాకు ఏనుగులు అడవి నేర్పించినాయి. సో I'm hoping nature అనేది ఎంత పవర్ఫుల్ అనేది మీకు ట్వంటీ సిక్స్త్ని అర్థమవుద్ది. అండ్ ఈ సినిమా ఇన్ఫ్యాక్ట్ ప్రెస్కి హైదరాబాద్లో, చెన్నైలో, బాంబేలో ముందే చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమా ఏంటో మీ అందరికి అర్థం కావాలి. So that's how confident we are. So నాకు తెలిసి ఎల్లుండి మెడ్రాస్లో, దాని తర్వాత హైదరాబాద్లో, తర్వాత బాంబేలో మేము షోలు కంటిన్యూస్గా వేస్తాం in terms of previews. And I would want all of you to see the film before. మామూలుగా ఒక జనరల్ యాక్షన్ ఫిల్మ్కో, ఒక జనరల్ లవ్ స్టోరీకో చాలా ఈజీ పాపులారిటీ రావడం, ఆ, చాలా మంది ఎంటర్టైన్ అవ్వడం. బట్ ఇలాంటి సినిమా అన్నది జనాలకి చాలా ఇంపార్టెంట్, మనుషులకి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇందులోంచి నేర్చుకునేది మనతో మనకి జీవితాంతం ఉంటుంది. So I'm hoping, like how I've done my earlier films, ప్రతి సినిమాలో కొత్తది నేర్చుకోవాలి. జనాలు ఆ సినిమా చూస్తుంటే ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి, కొత్తవి నేర్చుకోవాలి, వాళ్ళ తత్వం మారాలని కోరుకుంటాను. So I'm hoping everybody watches and enjoys Aranya on twenty sixth.